Miss World C E O Julia Morley Miss World పోటీలను బ్యూటీ విత్ పర్పస్ అనే కాన్సెప్ట్తో నిర్వహిస్తున్నారు. miss world సీఈఓ జూలియా తెలంగాణపై పెద్ద మనసు చూపించారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఐదు వందల మంది పిల్లలను జూలియా మోర్లే దత్తత తీసుకునే కార్యక్రమం చేపట్టింది. దాతలు అనాథ పిల్లలకు యాభై ఐటమ్స్తో ఉన్న ఒక కిట్ను డొనేట్ చేశారు. అందాల పోటీలో miss world స్థానం ప్రత్యేకమైంది. మిస్ యూనివర్స్, miss world రెండు వేర్వేరుగా పోటీలు జరుగుతూ ఉంటాయి. వీటి ఆర్గనైజర్స్ కూడా వేరే. అయితే మిస్ యూనివర్స్ కేవలం అందంగా ఉండడానికి ప్రాధాన్యతనిస్తే, miss world మాత్రం అందంతో పాటు మన ఆలోచనలు కూడా అందంగా ఉండాలనేది కాన్సెప్ట్గా నడుస్తోంది. Miss World C E O Julia Morley Miss World పోటీలను బ్యూటీ విత్ పర్పస్ అనే కాన్సెప్ట్తో నిర్వహిస్తున్నారు. ప్రపంచ సుందరిని ఎంపిక చేసేటప్పుడు అందమైన రూపంతో పాటు వారు చేసే సామాజిక కార్యక్రమాలు, సమాజంపై వారికున్న బాధ్యత, సమాజం కోసం వాళ్ళు చేస్తున్న పనుల ఆధారంగా విజేతలను సెలెక్ట్ చేస్తారు. అంతేకాదు, miss world ఆర్గనైజేషన్ కూడా చారిటీ వర్క్స్ భారీగానే చేస్తోంది. అయితే miss world సీఈఓ జూలియా తెలంగాణపై పెద్ద మనసు చూపించారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఐదు వందల మంది పిల్లలను జూలియా మోర్లే దత్తత తీసుకునే కార్యక్రమం చేపట్టింది. తాను చేస్తున్న మంచి పనిలో అందరికీ భాగస్వామ్యం కల్పించాలని దాతలను కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ఫార్చ్యూన్ హాస్పిటల్ నుంచి డాక్టర్ రామకృష్ణ మిస్ వరల్డ్ ఆర్గనైజేషన్తో కొలాబరేషన్ అయ్యారు. అందులో భాగంగా తెలంగాణ వ్యాప్తంగా ఐదు వందల మంది అనాథ పిల్లలను ఏడాది పాటు దత్తత తీసుకొని వారికి కావలసిన అన్ని ఖర్చులను డాక్టర్ రామకృష్ణ భరించనున్నారు. అయితే miss world C E O Julia Fortune హాస్పిటల్లోను సంప్రదించి తాము చేస్తున్న చారిటీ కార్యక్రమంలో భాగంగా కావాల్సిందిగా కోరిన వెంటనే గొప్ప కార్యక్రమానికి అంగీకారం తెలిపారు దాతలు. అనాథ పిల్లలకు యాభై ఐటమ్స్తో ఉన్న ఒక కిట్ను డొనేట్ చేశారు. ఇందులో ఓ పెద్ద సూట్ కేసుతో పాటు బెడ్షీట్, బట్టలు, పుస్తకాలు, toilet kit, soaps, face creams, moisturizing creams, basic medicines, పెన్నులు, పెన్సిల్స్ ఉన్నాయి.